అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షలు అందరూ కూడా కలిగి అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథినే మనము కాలభైరవ అష్టమి అని, భైరవాష్టమి అని, భైరవ జయంతి అని, కాలభైరవ జయంతి అని కూడా అంటాము. అయితే మనకి కాలభైరవ జయంతి అనేది మనకి 2023లో ఎప్పుడు వచ్చింది, ఎందుకు ఈ రోజున మనము కూష్మాండ దీపం అనేది పెడతాము, అలాగే కాలభైరవుడి యొక్క వాహనమైన కుక్కకి మనం కొన్ని విధాలుగా ఇలా చేస్తే దృష్టి దోషము, నరఘోష, శని దోషము, ఆర్థిక సమస్యలు, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, ముఖ్యంగా పిల్లల మాట వినకపోవటం, ఇలాంటివి ఎన్నో సమస్యలు అనేవి మనకి వెళ్ళిపోతాయండి. అయితే డిసెంబర్ నెలలో ఎప్పుడు వచ్చింది అంటే తిథి విషయానికి వస్తే మంగళవారం 19వ తేదీ సాయంత్రం 4:01 నుంచి 20వ తేదీ బుధవారం అష్టమి తిథి మధ్యాహ్నం 1:56 వరకు ఉంటుంది. అష్టమి తిథి ఉదయం రోజున అంటే సూర్యోదయం అప్పుడు ఏ తిథి ఉంటుందో ఆ తిథిని మనం లెక్కలేకి వేసుకోవాలి. కాబట్టి డిసెంబర్ 20వ తేదీ బుధవారం మనకి కాలభైరాష్టమి అయితే ఉంది. అయితే ఈ రోజున మనము ప్రత్యేకంగా కాలభైరవుని పూజలు చేయించడం, కాలభైరవుని టెంపుల్స్లలో చాలా బాగా అయితే ఈ రోజున కర్పూర తైలంతో అభిషేకాలు చేయించడం, అలాగే కాలభైరవుడికి గారెలు తినిపించడం, అంటే కుక్కకి, నల్ల కుక్కకి, మన వీధిలో నల్ల కుక్క ఉంటుంది కదండి, ఆ నల్ల కుక్కకి గారెలు అనేవి తినిపిస్తే ఈరోజు చాలా మంచిదండి. అయితే ఈరోజు పూజా విధానం అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, కూష్మాండ దీపం అనేది ముఖ్యంగా ఎందుకు పెట్టాలి, ఎవరు పెట్టాలి, పెట్టడం వల్ల ఉపయోగాలు ఏమిటి, దాన్ని పెట్టితే మనం ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కాలభైరవుడు అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది కాశీ. అవునండి, నేను కాశీకి వెళ్ళినప్పుడు మేము చాలా అంటే కాశీలో కార్తీక పౌర్ణమి అనేది ఒక 10 ఏళ్ల ముందు, నా పెళ్లి కాకముందే నేను కాశీకి వెళ్ళి అక్కడ కార్తీక మాసంలో 17 రోజుల పాటు అక్కడే బస చేసి ఆ తర్వాత కార్తీక పౌర్ణమిని ముగించుకొని మళ్ళీ ఇంటికి వచ్చామండి. ఆ లైఫ్లో ఆ జీవితం అనేది మళ్ళీ రాదు. ఇంకా నా జీవితంలో నేను ఎప్పుడు కూడా వెళ్తానో వెళ్ళనో తెలియదు. ఒకవేళ వెళ్ళిన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు అక్కడ ఉండడం కూడా అసలు ఇంకా జన్మధన్యం అంటారు కదా, అలాంటిదే. అయితే అలా కాశీకి వెళ్ళినప్పుడు తెచ్చినదే ఇదండి. ఇది కాలభైరవుడి యొక్క అక్కడ కాశీలో వెళితే ఖచ్చితంగా కాశీకి వెళ్ళిన వాళ్ళు కాలభైరవుని టెంపుల్కి కూడా వెళ్ళాలి కదా. అయితే అలా కాలభైరవుని టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. ఇది ఇంటికి కట్టినట్లయితే చాలా మంచిదండి. అలాగే ఈ రోజున తప్పకుండా కాలభైరవాష్టమి రోజున ఇలా పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. కాలభైరవాష్టమి రోజున ఒక నల్ల కుక్కకి గారెలు అనేవి చేసి, ఉద్ది గారెలు కానీ అలసంద వేలు కానీ ఏవైనా గారెలు అనేవి చేసి దానికి హోల్ అనేది పెట్టి ఆ తర్వాత 9 లేదా 11 గారెలను ఒక మాలలాగా వడమాలలాగా కట్టి వీధిలో మనకి నల్ల కుక్క అనేది ఉంటుంది కదండి, ఆ నల్ల కుక్కకి వేసి దాని చేత కనీసం ఒక్కటైనా కూడా ఈ రోజున మనము ఆ గారెని తినిపిస్తే, అంటే వడలు అంటాం కదండి, వడలండి గారెలు అంటే, ఆ వడల్ని తినిపిస్తే చాలా మంచిదండి ఈ రోజున. అలాగే కూష్మాండ దీపం అనేది ప్రత్యేకంగా ఈ కాలభైరవాష్టమి రోజున అష్టమి తిథులలో గ్రహదోషం, రుణదోషం, శత్రుదోషం, వాస్తు దోషం సమస్యలు ఉన్నవారికి, అలాగే డబ్బు పరంగా సమస్యలు ఉన్నవారికి, ముఖ్యంగా నరదిష్టికి, ఇటువంటి వాటికి ఈ బూడిద గుమ్మడికాయ దీపము లేదా కూష్మాండ దీపం అనేది మనం పెట్టుకోవాలండి. పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే అష్టమిని బహుళ అష్టమి అంటారు. ఆ రోజునే మనం కూడా పెట్టుకోవచ్చు. దాన్ని కాలాష్టమి అని కూడా అంటాము. ఇది కూడా కాలభైరవుడికి ఇష్టమే. అలాగే మనకి ఈ మార్గశిర మాసంలో వచ్చే ఈ శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున, ఈ కాలభైరవ అష్టమి రోజున మీరు స్టార్ట్ చేసి, అంటే కూష్మాండ దీపం అనేది స్టార్ట్ చేసి ఈ కూష్మాండ దీపాన్ని 19 అష్టమి తిథులు కానీ 19 amavasya తిథులు కానీ మేము చేయిస్తాము అని మన మనసులో మనం మొక్కుకొని చెయ్యాలండి. అయితే ఈ దీపాన్ని ఎలా పెట్టాలో చెప్తాను, అలాగే నియమాలు కూడా చెప్తానండి, తప్పకుండా చూడండి. ముందుగా మనం ఒక గుమ్మడికాయని ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక తెల్ల గుమ్మడికాయని ఇంటికి తెచ్చుకోవాలండి. ఆ తెల్ల గుమ్మడికాయని మామూలుగా అయితే గుమ్మడికాయని అంటే అమ్మ నాన్న ఉన్నవాళ్ళు, అలాగే ఆడవారు ముఖ్యంగా కోయకూడదు. దీని వలన గర్భసంచి సమస్యలు అనేవి వస్తాయి. కాబట్టి మీ ఇంటి యజమాని దగ్గర ఒక ఘాట్ అనేది పెట్టించుకోండి. దాని తర్వాత దానికి పసుపుని చక్కగా గుమ్మడికాయకి మొత్తం పసుపుని రాయండి. ఆ తర్వాత అడ్డంగా రెండు భాగాలుగా కోసి అందులో ఉన్న గొజ్జును తీసేసి ఆ గుజ్జును పక్కన పెట్టేసి తర్వాత దానికి పసుపు కుంకుమ గంధములతో చక్కగా అలంకరించుకోండి. ఆ తర్వాత ఇందులో నూనె అనేది వెయ్యాలండి. నూనె అనేది నువ్వుల నూనె మాత్రమే వెయ్యాలి. ఆ నువ్వుల నూనె వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా 3 ఒత్తులనైనా వేసుకోవచ్చు. లేదు అంటే ఒక్కొక్క ఒత్తి ఒక్కొక్క గుమ్మడికాయలో 2 చేసాం కదండి, రెండిట్లో ఒక్కొక్కటివైనా వేసుకోవచ్చు, ఒక దాంట్లో మూడు మూడైనా వేసుకోవచ్చు. అలాగే ఇదంతా కూడా మనము దేవుడి గదిలో అయినా చేసుకోవచ్చండి. గుమ్మం దగ్గర అటువైపు ఇటువైపు అయినా పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే తులసి కోట దగ్గర అయినా కూడా మనం పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా కూడా మనము ఇలా పూజ అనేది చేసుకున్న తర్వాత దానికి పంచోపచార పూజ అనేది చేసుకోవాలి. ఏవైనా మనకి పూజ చేసేటప్పుడు మీరు అలాగే పెట్టకుండా ఒక ప్లేట్ అనేది తీసుకొని, ప్లాస్టిక్ ప్లేట్ కానీ ఏదైనా ఒక ప్లేట్ అని తీసుకొని దాంట్లో ఉప్పు అయినా వేసి పెట్టవచ్చు, నల్ల నువ్వులైనా వేసి పెట్టవచ్చు, నవధాన్యాలైనా వేసి పెట్టవచ్చు. చాలామంది నల్ల నువ్వులు అనేవి కలిపి ఆ నూనెలో అంటే దానిపైన అలా అలా చల్లేసి దీపారాధన అనేది చేస్తారు. అయితే ఇలా దీపారాధన చేసిన తర్వాత మనము అగరబత్తులని వెలిగించి ఆ అగరబత్తుల్ని ఆ గుమ్మడికాయకి గుచ్చాలి. తర్వాత kalabhairavashtakam అనేది చదువుకోవాలండి. ఈ kalabhairavashtakam తప్పకుండా పంచోపచార పూజ అయిన తర్వాత 11 సార్లు తప్పకుండా చదవాలి. ఒకసారి చదివి ఆపేయకూడదు.
దీనిని 11 సార్లు చదవాలి. ఇది సుమారుగా 40 నిమిషాల పాటు పడుతుంది. ఇది కొంచెం ప్రాసెస్తో కూడిన పూజ అయినప్పటికీ చాలా మంచి విశేషమైన ఫలితాలు అనేవి, అంటే మీరు ఖచ్చితంగా డే 1 నుంచి స్టార్ట్ అంటే మీ జీవితంలో మార్పులు అనేవి చూస్తారండి. దీనిని ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో, అంటే ఇప్పుడు నేనే మా ఇంట్లో నేను మొక్కుకుంటున్నాను, ఎవరి కోసమైనా కానీ మన కోసమైనా కానీ, సో మనమే దగ్గరుండి అంటే కాయ కోయడం నుంచి, దానికి పసుపు రాయడం నుంచి, నూనె వేయటం నుంచి, పత్తిని సారటం వరకు కూడా అన్నీ మనమే చేయాలండి. అంటే ఇప్పుడు మీరు మా ఇంటి యజమాని పెడతారు, మేము అన్ని రెడీ చేయొచ్చా అంటే అలా పెట్టకూడదు. తను పెట్టాలి, తన కోరికలు ఉన్నాయంటే తను మాత్రమే చేయాలి. మనం పెడుతున్నాము అంటే మనం చేయాలి అనుకుంటే మనం మాత్రమే చేయాలి. ఇలా మనం 11 సార్లు చదువుకోవాలండి. అలాగే ఈ రోజునంతా కూడా ఉపవాసం అనేది ఉండాలి. ఘన పదార్థం తినకుండా ద్రవ పదార్థం అంటే ఏవైనా జ్యూసులు అలాంటివి మాత్రమే మనము తీసుకొని ఈ పూజ అనేది చేసుకోవాలి. ఇలా ఒక్కసారి స్టార్ట్ చేస్తే 19 అష్టమి తిథులు కానీ 19 amavasya తిథులు కానీ తప్పకుండా చేయాలి. అదే రోజున గారెలు అనేవి స్వామికి నైవేద్యంగా పెట్టి ఆ గారెలను మనం అస్సలు తినకూడదండి. ఆ గారెలను మీరు ఎన్ని గారెలు పెట్టారు అంటే 5, 11 అట్లా ఎన్నైనా కూడా మీ వీధిలోనూ నల్ల కుక్క కానీ, నల్ల కుక్క దొరకకపోతే మామూలు కుక్కకైనా కూడా తినిపించి ఆ కాలభైరవుడిగానే మనం భావించి పూజ చేసుకొని దానికి ఒక్కటైనా తినిపించాలండి. అలాగే ఈ పూజను ఎప్పుడు చేయాలి అంటే ఉదయం 4:30 నుంచి 6 గంటల్లోపు ఖచ్చితంగా అయితే చేయాలి. లేదు అంటే 7 గంటల్లోపు ముగించుకోవాలి. అలాగే మనము ఇలా దీపారాధన చేసేటప్పుడు మన సంకల్పం చెప్పుకోవాలి. మనం ఎందుకు ఇది చేస్తున్నాము, ఎందుకు ఈ దీపారాధన వెలిగిస్తున్నాము అని చెప్పుకోవాలి. అలాగే మన సమస్యలు ఏముంటే కూడా ఆ కాలభైరవుడికి చెప్పుకోవాలి. ఇది ఇలా వెలిగించడం వల్ల మన చండీ హోమం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ కూష్మాండ దీపం, ఈ గుమ్మడికాయ దీపం చేస్తే, దీపారాధన చేస్తే అంత ఫలితం వస్తుందని శాస్త్ర నిర్వచనం. అయితే ఎటువంటి ఇబ్బందులు, నమ్మకాలు, అపనమ్మకాలు చేస్తే ఏమొస్తుంది అలాంటివి లేకుండా భక్తి శ్రద్ధలతో చేసిన వారికి జీవితంలో పూర్తి నరదిష్టి, వాస్తు, గ్రహపీడలు అన్నీ కూడా తొలగిపోతాయండి. పిల్లల అనారోగ్యము, ఇంట్లో చికాకులు, భార్యాభర్తల అనుకూలత లేకపోవటం, అలాగే డబ్బు సమస్యలు అలాంటివన్నీ కూడా మనకి తొలగిపోతాయి. ధనయోగం కోసం, ఏవైనా ఆస్తుల కోసం అలాంటి వారు చేస్తున్నట్లయితే అష్టమి రోజున చేయండి. జనాకర్షణ కోసం, అలాగే ఏవైనా మనకి ఎక్కువ నరదిష్టి అలాంటివి ఉన్నాయి దానికోసం చేస్తున్నాము అన్న వాళ్ళు amavasya రోజున చేయండి. ఇదండి ఈ కూష్మాండ దీపం అనేది ఎలా పెట్టాలి, kalabhairavaashtami pooja ఎలా చేసుకోవాలి అని. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి, తప్పకుండా నేను స్పందిస్తాను. అలాగే మరిన్ని మంచి విశేషమైన భక్తి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.